శక్తివంతమైన కుటుంబానికి కుటుంబానికి పునాది అని పునాది అని గుర్తిస్తాను. గుర్తిస్తాను. నా కుటుంబం నా కుటుంబం మరియు మరియు సమాజంలోని సమాజంలోని స్త్రీలు స్త్రీలు, యువతులు యువతులు, పిల్లల కోసం పిల్లల కోసం క్రమం తప్పని క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు ఆరోగ్య పరీక్షలు శపథం. శపథం. నేను నేను ఈ విధంగా ఈ విధంగా శపథం చేస్తున్నాను. శపథం చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యం స్త్రీల ఆరోగ్యం మరియు శపథం చేద్దాం. శపథం చేద్దాం.
కూర్చొని అక్కడే కూర్చొని ఎగురు దిగులుగా ఉంది.
ఈరోజు స్వస్థ నారి స్వశక్త్ పరివార్ అభియాన్ అంటే ఆరోగ్యవంతమైన మహిళ, శక్తివంతమైన కుటుంబం అని అర్థం. ఓకే, మన కుటుంబంలో స్త్రీలు ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం అనేది శక్తివంతంగా ఉంటుంది, అవునా కాదా? చాలా వరకు ఆడవాళ్ళు బాగలేదనుకోండి, ఎమ్మటే బయటికి రారు, అట్లనే లోపల లోపల పెట్టేసుకొని అది ఎక్కువ అయ్యేదాకా అట్లే ఉంటారు. ఎందుకు ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనే కాన్సెప్ట్, లేదా ఎవరైనా తీసుకువెళ్ళడానికి లేకపోవడం కదా. ఇప్పుడు మెడికల్ హెల్త్ అనేది మీకు దగ్గరకే వచ్చింది కదా, మీ దగ్గరకే వచ్చింది కదా. ఇప్పుడు విలేజ్ హెల్త్ క్లినిక్ ఉంది, మా ఆశాలు ఏఎన్ఎంలు వాళ్ళందరూ కూడా మీ ఇళ్ళకి వస్తూ ఉన్నారు. ఇప్పుడు N C D three point one last last year జరిగింది, స్క్రీనింగ్ జరిగింది. దానిలో బీపీలు చూసారు, షుగర్లు చూసారు, అలాగే స్క్రా క్యాన్సర్ కూడా స్క్రీనింగ్లు చేశారు. చేశారా లేదా? నోటి క్యాన్సర్ గురించి, బ్రెస్ట్ క్యాన్సర్ గురించి, తర్వాత గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి. సో ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో భాగంగా ఏంటంటే మనం బీపీ షుగర్లు చూస్తాము, ఇంకా టీబీ అలాంటి ఏమైనా లక్షణాలు ఉన్నా, లేదా సికిల్ సెల్ సంబంధించి స్క్రీనింగ్ ఏమైనా ఉన్నా, అలాగే క్యాన్సర్కి సంబంధించి మూడు క్యాన్సర్లు, ఓరల్, సర్వైకల్, బ్రెస్ట్, ఈ మూడు క్యాన్సర్లు ఎందుకు అని అంటే మన దేశంలో ముప్పై శాతం క్యాన్సర్ల మరణాలు వీటి వల్ల జరుగుతున్నాయి. అండ్ వీటిని కనుక మనం ముందే గుర్తిస్తే మనం అంగవైకల్యం కానీ లేదా డెత్ నుంచి మనం కాపాడవచ్చు. మనకి స్క్రీనింగ్ ఫెసిలిటీ ఉంది. ఒకవేళ స్క్రీనింగ్ చేసి మనకి ఇవి అని.